హాయ్ అండి, hello, welcome to Aruna sari collection అండి. అరుణ CHANNEL1030 అండి. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ వీడియోతోటి మేము ముందుకు వచ్చినండి. ముందు అయితే శారీస్ అన్నీ ఇక్కడ తీసుకొద్దాం. ఇది సెట్ వైజ్గా వచ్చేసిందండి. ఇందులో 4 శారీస్ వచ్చినాయి. ఇంకా అన్నీ ఒకేలా ఉన్నాయి కాబట్టి, బల్క్లో ఉన్నాయి కాబట్టి, ఇంకా ఇవి చూస్తే అవి చూసినట్టే నేను అన్నీ ఏమి ఇక్కడికి తేవట్లేదు. అంచు వచ్చేసి మంచి రాయల్ రాణి పింక్ అండి. రాణి పింక్ ప్లస్ పర్పుల్ మిక్స్ అయ్యి ఉన్నది అంచు. ఓపెన్ చేసి చూద్దాం. మీరు ఒకసారి క్యాట్లాగ్ చూసుకోండి. క్యాట్లాగ్లో పళ్ళు ఎట్లా ఉంది, బ్లౌజ్ ఎట్లా ఉంది అనేది సేమ్ మనకు క్యాట్లాగ్ మోడలే వచ్చేసిందండి. అంతా బార్డర్ చూడండి, మంచి ఇవి స్మాల్ మ్యాంగోస్ లాగా వచ్చేసిందండి. జర్రీ లైన్స్ ఎంత క్లాసీ జర్రీ వచ్చింది చూడండి. చాలా చాలా నీట్ ఫినిషింగ్. ఇక్కడైతే బాగా కనపడుతుంది చూడండి ఒకసారి. పర్పుల్ రాణి పింక్ మిక్స్ అన్నట్టు ఆరెంజ్కి. శారీ మధ్యలో వచ్చేసి ఇట్లా ఉంది. లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి, lotus leaves and lotus seeds కూడా ఉన్నాయి చూడండి. Seeds, leaves, flowers. Next one ఒకటి ఓపెన్ చేసి శారీ మొత్తం చూసేద్దాం. చూడండి ఒకసారి శారీ మొత్తం బ్యూటిఫుల్ అండి. అసలు శారీ అమ్మ, అసలు ఫ్యాబ్రిక్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నేను మంచి ప్రీమియం క్వాలిటీ తెస్తా అండి. ఫ్యాబ్రిక్ మాత్రం మనం ఫ్యాబ్రిక్లో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. మనకు బట్ట మంచిది తెచ్చి ఒక పైసా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, బట్ట నాసిరికా ఇచ్చి డబ్బులు తీసుకుంటే ఖరాబ్ అయితే మాత్రం వాళ్ళ మనసులో వచ్చుకుంటుంది కదా. అది శాశ్వతంగా ఉండేది కరెక్ట్గా ఉండాలి. బట్ట ఎప్పుడు ఉంటుంది కాబట్టి మంచి బట్ట ఉండాలి. అయితే ఇది పైన అండి ప్లిప్స్కి వచ్చే బార్డర్ అన్నట్టు. ఇది పైన ప్లిప్స్కి వచ్చే బార్డరు. మనం ప్లిప్స్ ఎలా వేస్తే అలా వస్తాయి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది చూడండి, ఎంతో స్మూత్గా.
చాలా చాలా శారీ మొత్తం ఒకసారి చూడండి. అది 4 ఇంచ్ బార్డర్ వచ్చేసింది మనకు. ఎంత బాగుంది చూడండి లుకింగ్ అసలు. ఇప్పుడు ట్రెండింగ్ కదా ఆరెంజ్ రాణి పింక్, ఎప్పుడైనా సూపర్ అసలు, దానికి అసలు ఎదురు లేదు. ఎందుకు ఆ రెండు కలర్లు కలిసినాయి అంటే ఒక అద్భుతం కనపడుతుంది ఇక. ఆరెంజ్ రాణి పింక్ ఆ రెండు కలర్లు ఒక్క కాడు ఉన్నాయంటే అద్భుతం జరగాల్సిందే కదా. చూడండి బ్లౌజ్ ఎట్లా వచ్చిందో ఒకసారి బ్లౌజ్ని ఒకసారి లుక్ వేయండి. వావ్ వావ్ సూపర్ అండి అసలు. ఎంత రాయల్గా ఉంది, ఎంత రిచ్గా ఉంది చూడండి బ్లౌజు. చాలా చాలా బాగుందండి. నేను చెప్పడం అని కాదు, ఏ శారీ అయినా నేను మంచి సెలెక్షన్ చేసుకొని తెచ్చుకుంటా కాబట్టి ఎంత బాగుంది చూడండి. చిన్న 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 ఇట్లా మన త్రిశూలం ఫ్లవర్స్ లాగా వచ్చేసింది డిజైన్. పళ్ళుని మొత్తం ఒకసారి బ్లౌజ్ని మొత్తం చూసేయండి. నెక్స్ట్ పళ్ళు చూపించేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి పళ్ళు. ఎంత బాగుంది చూడండి పళ్ళు కూడా అసలు. కిందికి వచ్చేసి లైన్స్. మనకు శారీలో ఏవేవైతే ఫ్లవర్స్ ఉన్నాయో మళ్ళీ ఆ ఫ్లవర్స్ అన్నీ ఇట్లా లైన్స్ లాగా వచ్చింది ఫినిషింగ్ మొత్తం. జారీ మన శారీ వీవింగ్లో జర్రీ వచ్చిందండి, ఇది ప్రింట్ కాదు. శారీ వీవింగ్ మొత్తం జరీ వచ్చింది, అంటే మొత్తం రాలేదు. ఇంకో చూడండి ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చేసింది. ఒక స్మాల్ లైన్ ప్లస్ దానికన్నా ఇంకా పెద్ద స్మాల్ లైన్. ఇది పళ్ళు చూసేయండి, పళ్ళుని ఎంత బాగుంది చూడండి అసలు. సూపర్ లుకింగ్ అండి అసలు, చాలా చాలా బాగుంది. ఆరెంజ్ రాణి పింక్ కలిసిందంటేనే ఒక అద్భుతమే కాదు అంతే. ఇంకా దాన్ని ఎవరు కట్టినా దానికి తిరిగి ఉండదు. అది నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ ఆరెంజ్ రాణి పింక్ కదా. కాకపోతే నేను ఇంకా కొంచెం క్లాసీ లుక్ టచ్ ఇచ్చి ఇవి ఫ్లవర్స్ తోటి తెచ్చిన అన్నమాట.
ఎంత బాగుందో ఒకసారి చూసేసేయండి. ఇక మొత్తం మనకు మంచి క్లాసీ లుక్ తోటి మధ్యలో ఫ్లవర్స్ అవి వచ్చేసినాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మీకు రేట్ చెప్తానండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి చెప్పేసేయండి. ప్లస్ ఏంటంటే మీ విలేజ్, మీ పిన్ కోడ్, మీ పేరు వివరంగా రాసి పంపించండి. ఓకేనా అండి? నేను మొన్న వీడియోలో కూడా చెప్పేసిన మీకు బటర్ఫ్లై శారీస్ లేవండి, అవి మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. కనీసం నేను ఉంచుకోవడానికి కూడా ఒక్కటి కూడా లేదు, మొత్తం అయిపోయినాయి అండి. ఓకేనా? బాయ్ అండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. మీకు ఎలా ఉందో, ఈ శారీస్ ఎలా అయినా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శారీ లుకింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఇవన్నీ మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలకు, మీ తెలిసిన వాళ్ళకు, మీ కొలీగ్స్కు అందరికీ ఇంత మంచి శారీని తప్పకుండా షేర్ చేయండి. మీరు తప్పకుండా తీసుకొని వెయిట్ చేయండి. చాలా బాగుందండి, క్లాసీ లుక్, ఎంతో రిచ్నెస్ ఉంటుంది. నేను అన్ని శారీస్ అంతే తెస్తా, మంచి కలెక్షన్ తీసుకొస్తా. ఎంతో రాయల్ లుక్ ఉంటుంది కదా కట్టుకుంటే, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఓకేనా? కిట్టి పార్టీకైనా, చిన్న చిన్న ఫంక్షన్లకైనా, పెళ్ళిళ్ళకైనా, ఎందుకంటే జరీ వచ్చేసింది కాబట్టి. ఓకేనా? నచ్చితే మరి తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో వచ్చేసినాయి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ చెప్పేసేయండి. ఒకవేళ మీకు గ్రూప్ కోసం కావాలన్నా, దేనికోసం కావాలన్నా కూడా ఓకే అండి. ఓకేనా? బాయ్ అండి.